Megastar Chiranjeevi Anil Ravipudi కాంబోలో రాబోతున్న సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఎందుకంటే డైరెక్టర్ anil ravipudi తెరకెక్కించిన సినిమాలు ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా ఫ్లాప్ కాలేదు. సరిలేరు నీకెవ్వరు, సంక్రాంతికి వస్తున్నాం, Raja the great, Pataas, Supreme, Bhagavanth Kesari, F2, F3 వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు తెరకెక్కించారు రావిపూడి. ఇలా వరుసగా ఆయన చేసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ అవడంతో chiranjeevi anil ravipudi కాంబోలో రాబోయే mega 157 సినిమాపై కూడా ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. ఇక ఈ సినిమా స్టార్టింగ్ నుంచే ప్రమోషన్స్ తో అద్దరగొడుతున్నారు. ఎప్పుడు ప్రమోషన్స్ లో పాల్గొనని nayantharaతో కూడా రూల్ బ్రేక్ చేయించి మరీ ఆమెతో కూడా ప్రమోషన్ చేయించారు. దీంతో mega 157 సినిమాపై అంచనాలు పీక్స్ కు చేరాయి. ఇక ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాకి 2-3 టైటిల్స్ ని anil ravipudi ఫిక్స్ చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మన శంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ పెట్టి దానికి ఒక మంచి ట్యాగ్ లైన్ ఇవ్వాలి అని ఆయన నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఇది కాదంటే మరో 2 టైటిల్స్ ను కూడా అనుకున్నారట. అంతా ఓకే అయితే megastar chiranjeevi బర్త్డేకి mega 157 సినిమాకి సంబంధించి టైటిల్ అనౌన్స్ చేయాలని చూస్తున్నారట మేకర్స్. మరి chiranjeevi anil ravipudi కాంబోలో రాబోయే సినిమాకి మన శంకర వరప్రసాద్ గారు అనే టైటిల్నే ఉంచుతారా లేక ఆలోపు మరో టైటిల్ని ఆలోచిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాకు సాహు గారపాటి నిర్మాత. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. 2 పాటలు చిత్రీకరించడం కోసం త్వరలో అలెప్పి వెళ్లాలని చిత్ర యూనిట్ భావిస్తోందట. ఇక anil ravipudi chiranjeevi కాంబోలో వస్తున్న ఈ సినిమా 2026 సంక్రాంతికి రాబోతున్నట్టు ఇప్పటికే మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. మరి చూడాలి, chiranjeevi cinema mega 157 మూవీకి టైటిల్గా మన శంకర వరప్రసాద్ గారు అని పెడతారా లేక వేరే ఆలోచిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ chiranjeevi రియల్ నేమ్ పెడితే కాస్త సెంటిమెంట్ కలిసొస్తుందని భావిస్తున్నట్టు తెలుస్తోంది. మెగాస్టార్ అంటే తెలుసు, శివశంకర వరప్రసాద్ అంటే తెలుసు, అంతకన్నా గొప్ప టైటిల్ ఏముంటుంది ఆయన సినిమాకు అంటున్నారు ఫ్యాన్స్. అందుకే దర్శకుడు anil ravipudi మన శంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ను పరిశీలిస్తున్నారట. సినిమా విడుదలకు ఇంకా 6 నెలల టైం ఉంది. అందువల్ల ఇప్పటి నుంచే జనంలో వినిపిస్తూ ఉంటే అదే క్రేజీ టైటిల్ అవుతుంది. పైగా ఏదో ఒక ట్యాగ్ లైన్ ఉండనే ఉంటుందనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. మన శంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ పెట్టి దానికి ఓ సరైన ట్యాగ్ లైన్ పెడితే ఎలా ఉంటుంది అని భావిస్తున్నారు దర్శకుడు anil ravipudi. ఈ టైటిల్ మెగాస్టార్కు కూడా ఓకే అయితే ఆయన బర్త్డేకు అనౌన్స్మెంట్ ఉండొచ్చు, లేదంటే టైటిల్ మారినా కూడా అదే బర్త్డేకు ఆ టైటిల్తో అనౌన్స్మెంట్ ఉండొచ్చని తెలుస్తోంది. ఇక ఫుల్ లెంగ్త్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ మూవీలో chiranjeevi డ్రిల్ మాస్టర్ శివశంకర వరప్రసాద్ పాత్రలో కనిపించనున్నట్టు తెలుస్తోంది.
ఇటీవలే ఉత్తరాఖండ్ ముస్సోరీలో కీలక సీన్స్ షూట్ చేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుగుతోంది. ఆగస్టు 22న మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా టైటిల్ అఫీషియల్ అనౌన్స్మెంట్తో పాటు ఫస్ట్ గ్లింప్స్ కూడా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఇక మూవీ ప్రమోషన్స్ కూడా భారీగానే ప్లాన్ చేశారని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో ఓ కీలక రోల్లో విక్టరీ వెంకటేష్ నటించనున్నారు. దీనిపై ఇటీవలే ఆయన అధికారికంగా ప్రకటించారు కూడా. దీంతో ఆయన రోల్ ఏంటి అనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఇదిలా ఉంటే ఈ మూవీ షూటింగ్ జరుగుతుండగానే OTT deal close అయిపోయిందనే న్యూస్ ఫిలిం నగర్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ప్రముఖ ఓటీటీ అమెజాన్ ప్రైమ్ వీడియో ఈ మూవీ ఓటీటీ కోసం బిగ్ డీల్ కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. chiranjeevi anil ravipudi hit combo కావడంతో దాదాపు 55 కోట్ల నుంచి 60 కోట్ల మధ్య డీల్ కుదిరిందని సమాచారం. ఓవైపు షూటింగ్ అవుతుండగానే ఇంత భారీ స్థాయిలో డీల్ రావడంపై మెగా ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఈ మూవీలో nayantharaతో పాటు క్యాథరిన్ తెరసా, విటిఈ గణేష్, బలగం, మురళీధర్ గౌడ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Shine Screens, Gold Box Entertainments బ్యానర్పై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తుండగా వచ్చే ఏడాది సంక్రాంతికి భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు anil ravipudi సన్నాహాలు చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.